వారితో ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి సత్సంగాన్ని మనం నిర్వహించుకోబోతున్నారు. వారెవరో కాదు, Radha Manohar Das. కృష్ణ మంత్రాన్ని ఔపాసన పడుతూ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ సామాన్యుడి చెంతకి వెళ్ళి మన ధర్మాన్ని అవగాహన చేస్తున్నటువంటి మహానుభావుడు, సనాతన ధర్మంలో విశేషాలను తెలుపుతున్నటువంటి మహానుభావుడు, వీధి వీధికి వెళ్ళి వాడవాడకి వెళ్ళి ధర్మం యొక్క సాంప్రదాయం యొక్క విలువలు తెలుపుతున్నటువంటి మహానుభావులు. వారి క వారిని కలవటమే అదృష్టం, వారితో సత్సంగం చేయటం మహా అదృష్టం. నమస్కారం గురుగారు.
హరే కృష్ణ నాన్న రవిశాస్త్రి, చాలా చాలా సంతోషం నాన్న. చాలా కాలం తర్వాత మళ్ళీ మనం ఇలా ముఖాముఖి సత్సంగం, చాలా ఆనందం.
స్వామి, చాలా మంత్రాలు ఉన్నాయి. గాయత్రి మంత్రం దగ్గర నుంచి ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కానీ మనకి ఇస్కాన్ పరంగా చూసినా, చాలామంది చూసినా హరే రామ హరే కృష్ణ అనే మంత్రం చాలా విశేషమైంది అంటారు. అసలుకి దాంట్లో అంత విశేషం ఏమున్నది?
చాలా మంచి ప్రశ్న. కలే దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. ఇది భాగవతంలో పదకొండవ స్కందంలో పరీక్షిత్ మహారాజు శుకదేవుడి యొక్క సంవాదం భాగవతంలో జరిగినప్పుడు పరీక్షిత్ అడిగినప్పుడు శుకదేవుడు చెప్పిన సమాధానం ఈ శ్లోకం. షార్ట్ మెథడ్ ఏమైనా ఉందా, కలియుగం చాలా చెడ్డది అన్నప్పుడు ఆయన చెప్పారు. నిజమే, కలియుగం చాలా చెడ్డది, చాలా దోషాలతో కూడింది. కానీ ఇక్కడ ఒక ఏకో మహాగుణ, ఒక గొప్ప మహాగుణం ఉంది, మనందరినీ ఉద్ధరించే గుణం ఏంటిది? కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కృష్ణుణ్ణి కీర్తించడం అనేది చాలా గొప్ప అవకాశం, గొప్ప గుణం, సద్గుణం ఈ కలియుగంలో ఉంది. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎవడైనా సరే కృష్ణనామాన్ని జపిస్తే వాడు చాలా సులభంగా ఉద్ధరింపబడతాడు. ఇది కలియుగానికి ఉద్దేశించబడిన ఋషులు శాస్త్రాల చేత నిర్దేశించబడినటువంటిది. కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కాబట్టి కలియుగానికి ఇది ఋషుల చేత శాస్త్రాల చేత నిర్దేశించబడినటువంటి మంత్రం, సులభమైన మంత్రం, ఎవరైనా జపించదగిన, జపించగలిగిన
ఉమ్.
గాయత్రి ఉంది, దానికి నియమాలు ఉన్నాయి. గురుముఖత తీసుకుని ఉపాంశ పద్ధతిలో దాన్ని సాధన చేయాలి. ఎలా అంటే అలా చేయకూడదు. చాలామందికి తెలియక ఎక్కడ పడితే అక్కడ
ఆడియోలు పెట్టేస్తారు.
అసలు రాయకూడదు, చదవకూడదు, వినకూడదు. చాలామంది తెలియక చేస్తారు. ఈ హరే కృష్ణ మంత్రం అటువంటిది కాదు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మంత్రాన్ని జపం చేయొచ్చు, కలియుగంలో చెయ్యాలి కూడా. కాబట్టి ఎవరైనా ఈ మంత్రాన్ని ఉపాసన చేయడం ద్వారా దీని ఫలం ఏమిటి అంటే, మనం ఒక నవీన కాలపు అద్భుతమైన ఉదాహరణ శ్రీల ప్రభుపాదులు వారు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని చెప్పబడే ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ప్రభుపాదులు వారు. He did magic with this mantra only. America వెళ్ళి ఇస్కాన్ స్టార్ట్ చేసి అది ప్రపంచమంతా వ్యాప్తి చేసి, కేవలం ఏ బలం, కేవలం ఈ మంత్రమే. వారొక కవిత రాశారు, మార్కినే భాగవత ధర్మ అని మనం యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. అదొక బెంగాలీ కవిత. అందులో చెప్తారు, ఆయన ఎప్పుడైతే బోస్టన్ ఓడరేవులో దిగిన తర్వాత అందులో ఒక చరణం, ఒక పంక్తి యొక్క అర్థం ఏంటంటే, O Lord, all the way you brought me here, I don't have any strength. If you if you make me to speak, I will speak so that my words will penetrate their hearts. He did it. It's happened already. యాభై ఏళ్ళు అయింది. ప్రపంచమంతా కృష్ణనామాన్ని జపం చేస్తారు అని చైతన్య మహాప్రభు ఐదు వందల ఏళ్ల క్రితం చెప్పారు. పృథ్వీతే ఆచే నగరాది గ్రామ్ సర్వత్ర హోవే మోరునాం. నగరాల్లో గ్రామాల్లో ఈ నామం జపం చేయబడుతుంది. కాబట్టి ఇది మనం ఉద్ధరించేటువంటి మంత్రం, సులభమైన మంత్రం. అన్నమయ్య చెప్పినట్లుగా మనం కొంచెం చెప్పుకుంటే, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. కాబట్టి ఈ నామం అందరినీ ఉద్ధరిస్తుంది, ఉద్ధరించేటువంటిది. మీరు కావాలంటే ఇతర మతాలు కూడా నామం ఆధారంగానే వాళ్ళు పనిచేస్తారు. కానీ దుర్మార్గం ఏంటంటే అదొకటే జపం చేయాలని, అదొకటే చెప్పాలని చాలామంది మాన ప్రాణాలు తీసేసేటువంటి మూర్ఖత్వం అంతే.
అయితే మీరు చాలా సందర్భాల్లో వ్రజధూళి, బృందావనంలో ఉండేటటువంటి ఆ వ్రజము, ఆ అక్కడ ఉన్నటువంటి మట్టిని అంత పవిత్రంగా చూస్తూ ఉంటారు, ప్రసాదంగా ఇస్తుంటారు. అలాగే వ్రజానికి ఉన్నటువంటి పవిత్రత ఏంటి? దాన్ని ఎందుకు ధూళిగా ధరించాలి? ఎందుకు స్వీకరించాలి?
దివ్యాద్ వృందారణ్యకల్పద్రుమధౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ ప్రేష్టాలభిశ్రేయమానౌ స్మరామి. దివ్యమైన బృందావనంలో దివ్యమైన రత్న సింహాసనం మీద కూర్చున్నటువంటి శ్రీ శ్రీ రాధా గోవిందుల్ని నేను ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉంటాను అని చెప్పారు. మనం బృందావనానికి ఆ కృష్ణుడు తిరిగిన ఆ వ్రజ భూమికి, ఆ వ్రజ ధూళికి, ఆ వ్రజ ధామానికి అంత విలువ ఎందుకంటే కృష్ణుడు అక్కడ నడయాడాడు కాబట్టి ఆయన పాదాలు చాలా సున్నితమైనవి, కోమలమైనవి. కాబట్టి ఆయన పాదాలు ఎక్కడ నొప్పింపకుండా ఉండడం కోసం ఆ వ్రజంలో మట్టిని తమ గిట్టల చేత గోమాతలన్నీ తొక్కి మెత్తగా చేసినవి, కృష్ణుడికి బాధ కలగకుండా ఉండటం కోసం. మీరు వెళ్ళండి బృందావనం, ఎక్కడ మట్టి అయినా అంతే మెత్తగా ఉంటుంది.
ఉమ్.
ఇంక మేము బాగా చెప్పాలంటే మైదా పిండిలా ఉంటుంది.
ఉమ్.
ఏమిటి మీరు పొలంలోకి వెళ్ళిన అద్భుతం అన్నమాట. నోట్లో వేసుకుంటే ఆ రుచి కూడా అద్భుతం. అది ఎక్కడో చోట మట్టి తెచ్చేయం మేము. నిధివనం అనే స్థలం ఉంది.
ఉమ్.
ఈ రోజుకి కూడా కృష్ణ భగవానుడు అక్కడికి వస్తాడు, అక్కడ నాట్యం జరుగుతుంది అనేటువంటి నమ్మకం. రాధాకృష్ణులు అక్కడ ప్రతి నిత్యం అక్కడ రాసనృత్యం జరుగుతుంది అనేటువంటి విశ్వాసం ఉంది. ఆ స్థలంలో ఆ ధూళిని అర్చకుని స్వామి యొక్క అనుమతితో తీసుకుని తెస్తాం.
ఉమ్.
నోట్లో ఎందుకు వేసుకోవాలి, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, ఇది కదా ప్రశ్న.
ఉమ్.
మీరు శాస్త్రాలు ప్రకారంగా అందరికీ తెలియదని సినిమా ఉదాహరణ ఇస్తున్నా. పాండురంగడి సినిమా చూసుంటారు.
ఉమ్.
కృష్ణుడికి తలనొప్పి వస్తుంది. నాకు పాదధూళి కావాలి ఎవరిదైనా భక్తులది అంటాడు. నారదుడిని అడుగుతాడు, అయ్యో రామరామ నేను ఎలా ఇస్తానంటాడు. గోపికలను అడిగిరా అంటారు. వాళ్ళు చక్కగా తీసి ఇచ్చేస్తారు. అదేమిటి మీ పాదధూళి స్వామివారి నెత్తి మీద ఎలా పెడతారు, నరకాలకు పోతారు కదా అంటే, పర్వాలేదు, మేము ఏ లోకానికి పోయినా పర్లేదు, మా స్వామికి మాత్రం తలనొప్పి తగ్గాలి అంటారు. అంటే వాళ్ళ ప్రేమ బియాండ్ మోక్షం.
ఉమ్.
అటువంటి ముక్త భూమి, అటువంటి మోక్షభూమి అది వ్రజభూమి, అది ప్రేమ భూమి, దివ్యమైనటువంటి వ్రజభూమి. అందువలన ఆ మట్టి నోట్లో వేసుకోవడం యొక్క ఉద్దేశంలో వైరాగ్యం ఉంది.
పాటలు పాడుతుంటాం మనం, అంతా మట్టేనని తెలుసు అంటుంటాం, కానీ దాన్ని రియలిస్టిక్గా ఫీల్ అవ్వం. అందుకని వాడిని వీడిని వేరువేరుగా చూస్తూ ఏదో గొడవలు పెట్టుకుంటుంటాం. అందువల్ల మట్టి ఇదంతా మట్టి అయిపోతుంది అంటే మనకి సాహిత్యంలో ఏం చెప్పారంటే వేదాంతంలో యదృశ్యం తన్నశ్యం. ఇప్పుడు కొత్తగా కనపడే చొక్కా రోజు కొత్తగా ఉండదు, కొన్నాళ్ళకి బాధ అయిపోతుందిగా. దాన్నే స్వామి చెప్పాడుగా భగవద్గీతలో. ఆ? ఆ- ఆ విధంగా ఈ ప్రపంచం అంతా కొంతకాలమే ఉంటుంది. ఈ శరీరంలో ఉన్న నువ్వు కూడా కొంతకాలమే ఉంటావు, మళ్ళీ కొత్త దాంట్లోకి వెళ్ళిపోతావు. తాత్కాలికమైన ప్రపంచంలో ఉన్నావు అనేది నీకు గుర్తు చేస్తుంటుంది, వైరాగ్యాన్ని ఇస్తుంది. భగవద్ భాగవతోత్తములంతా నడిచిన ధూళి కాబట్టి భక్తిని ప్రసాదిస్తుంది. ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి వ్రజధూళిని మనం నోట్లో వేసుకుంటాం, ధరిస్తాం.
అలాగే.